అస్తవాసి మంచిగా లేదా? మంచిగా లేదు. హిమాచల్ ప్రదేశ్ సర్కార్లో ముసలం, అంపశయ్య మీద కాంగ్రెస్ సర్కార్, కర్ణాటక తెలంగాణ పైన ఊహాగానాలు. చెప్పిన నేను, కర్ణాటక తెలంగాణ పైన కూడా ఊహాగానాలు. సీఎంలు మారుతారా, ప్రభుత్వాలు మారుతాయా? అగ్నికి ఆజ్యం పోసిన BJP ఎంపీ లక్ష్మణ్, తెలంగాణలో హిమాచల్ పరిస్థితులే వస్తాయని వ్యాఖ్యలు. మూడు రాష్ట్రాలపై ఢిల్లీ స్థాయిలో జోరుగా బెట్టింగ్లు. నేను చెప్తున్నా కదా రేవంత్ రెడ్డి గారు, మీరు చేయవలసింది ఏంటంటే, నేను ఒక్కటి చెప్తా, ఇది మీకోసమే చెప్తున్నా రేవంత్ రెడ్డి గారు, మీ ప్రభుత్వం పడిపోవద్దంటే మీరు తక్షణం చేయవలసింది ఏంటంటే, ఏవైతే ఇవి హామీలు ఇచ్చిందో అవి నెరవేర్చండి. ఉదాహరణకు మనకు చంద్రబాబు నాయుడు 1994 నుండి 2004 వరకు మన టీడీపీ ప్రభుత్వంలో చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిగా కొనసాగిండు, 95, 94. ఈ క్రమంలో ఏం జరిగిందంటే, ఆయన ఒక స్టేట్స్ మ్యాన్గా, ఒక పెద్ద విజనరీగా ఈ తెలుగు రాష్ట్రాల్లో కనబడ్డారు. నిజానికి అంత పెద్ద స్టేట్స్ మ్యాన్ అయితే పోయినసారి 5 సంవత్సరాలకు ఆంధ్రప్రదేశ్ను మార్చేయవలసింది. ఉన్నది విజన్ ఉన్నది, కానీ ఓ కేసీఆర్ స్థాయి విజన్ ఏం కాదు. ఆయన ఏం చేసిండు, అసలు భారతదేశం అంటేనే వ్యవసాయ రంగం, ఇక ప్రధాన వనరే వ్యవసాయం. దాన్ని వండబెట్టిండు, సాఫ్ట్వేర్ తెచ్చిండు. ఆ కాలంలో సాఫ్ట్వేర్ ఎంతమందికి తెలుసు, ఎంతమంది చదువుకున్న వాళ్ళు ఉన్నారు? దానివల్ల రైతుల నుండి తీవ్రమైన వ్యతిరేకత వచ్చింది, పడిపోయింది ఆయన ప్రభుత్వం. ఆ తర్వాత రాజశేఖర రెడ్డి ముఖ్యమంత్రి అయిన తర్వాత చాలా మంది చంద్రబాబు ఆ ఒక్క మైకం నుండి బయటపడలేకపోయారు. మేము ఊహించుకోలేకపోతున్నాం చంద్రబాబు స్థానంలో రాజశేఖర రెడ్డిని, అసలు ఆ చంద్రబాబు స్థాయికి రాజశేఖర రెడ్డి అందుకొస్తాడా, అంత పెద్ద గొప్ప లీడర్గా ఎదిగిండు కదా చంద్రబాబు నాయుడు, ఒక విజనరీ 2020 అనేది పెట్టిండు కదా అని ఒక పెద్దగా ఆలోచించుకున్నారు. ఒక్కటే దెబ్బతోటి చంద్రబాబు నాయుడుని మర్చిపోయేటట్టు చేసిండు రాజశేఖర రెడ్డి. రెండే రెండు, ఒకటి ఆరోగ్యశ్రీ, రెండు ఫీజు రీఎంబర్స్మెంట్. ఆ రెండు పథకాలతోటి రాజశేఖర రెడ్డి పాలించింది 5 సంవత్సరాలు, కానీ 100 సంవత్సరాలకు సరిపోయే ఒక ఇమేజ్ని ఆయన సంపాదించుకొని వెళ్ళిపోయిండు. ఇదే 14 సంవత్సరాలుగా ముఖ్యమంత్రి చేసిన చంద్రబాబు నాయుడు ప్రజల గుండెల్లోనే లేడు. ఆయన ఇంకా టీడీపీ వాళ్ళకు నచ్చుతాడు, వాళ్ళ కులపోళ్ళకు నచ్చుతాడు, కానీ ప్రజల గుండెల్లో చంద్రబాబు నాయుడు అంటే ఒక ప్రజల నుండి పుట్టుకొచ్చిన నాయకుడు అనేది అస్సలు లేదు.
ఒక కుట్రదారు, ఒక వెన్నుపోటుదారుడు, ఇదే ఉన్నది ఇంకా ఆయనకు జీవితాంతం అదే నిందలు మోస్తాను. సరే, కొన్ని రంగాలను అభివృద్ధి చేసి అది పక్కన పెడదాం. ప్రతి ముఖ్యమంత్రి కొన్ని కొన్ని రంగాలను అభివృద్ధి చేస్తారు, దాన్ని మొత్తమే గాలికి ఇడిచిపెట్టరు ఎవరు కూడా. కానీ ఒక సాఫ్ట్ కార్నర్ కానీ ఒక ప్రేమపూర్వకమైన ఆలోచన కానీ చంద్రబాబు నాయుడు మీద లేదు, కానీ రాజశేఖర్ రెడ్డి మీద ఉన్నది. నువ్వు ఏ గ్రామానికి పోయావు, పుణ్యాత్ముడే ఆ రాజశేఖర్ రెడ్డి. నిజంగా రైతులను మళ్ళా ధనవంతులను చేసిండు, కొన్ని నీళ్ళు ఇచ్చిండు, అదేవిధంగా ఈ ఆరోగ్యశ్రీ అని ఒకటి పెట్టిండు, పిల్లలను ఫీజు రియంబర్స్మెంట్ పెట్టి ప్రతి ఇంటి నుండి ఒక బీటెక్ స్టూడెంట్ని తయారు చేసిండు అన్నారు. కానీ ఫీజు రియంబర్స్మెంట్ మీద కూడా మనకు కొంత నష్టం జరిగింది, దాన్ని కేసీఆర్ సరి చేసిండు. 3 లక్షలు 4 లక్షల ర్యాంక్ వచ్చినోడు ఇంజనీర్ అయితే ఏం చేస్తాను, అటువంటి నడుపుతాను. కాబట్టి ఏదైనా ఒక ప్రణాళికబద్ధంగా ఎక్కడ దాకా ఆపాలో అక్కడ దాకానే ఆపాలి. అలాగే రేవంత్ రెడ్డి గారు, మీరు కేసీఆర్ పాలనను మర్చిపోయేలాగా చేయాలంటే ఒక అద్భుతమైన పథకం తేవాలి ప్రజలకు. ఒక అద్భుతమైన పథకం. ఇక ఆ పథకంలోనే ప్రజలు పడాలి. బా ఎంత గొప్ప పథకం తెచ్చిండే ఆ రేవంత్ రెడ్డి, అమ్మ ఊహ అసలు ఊహ కూడా చేయలే, ఇంత గొప్ప పథకం తెచ్చిండా అని ప్రజలు జేజేలు పలకాలి. అప్పుడు నీకు అద్భుతమైన మైలేజ్ వస్తుంది, కేసీఆర్ను మరిపించే శక్తి వస్తుంది. అది చేయకుండా తమ్మునికి 10 లక్షలు ఇచ్చారే, ఇవాళ శంకర్ను కథం పట్టిపో, రేపు ప్రవీణ్ కథం పట్టిపో, ఎల్లుండి ఇంకో జర్నలిస్ట్ని కొట్టుపో అంటే కసబుకు నీకు పెద్ద తేడా లేకుండా అయిపోతుంది. అది దృష్టిలో పెట్టుకో. ఈ స్కెచ్లు ఈ అడ్డమైన మాటలు మానుకుంటే నీకే మంచిది.